హాయ్ అండి. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు సీతారాముల కళ్యాణము. అయితే ఈరోజు మా ఇంట్లో సీతారాముల కళ్యాణం ఎలా చేసుకుంటాం అంటే, కళ్యాణం చేయమండి, కానీ ఒక స్పెషల్ పూజ అనేది ఒకటి చేసుకుంటాము. అయితే మా ఇంట్లో మేము ఎట్లా పూజ చేసుకుంటామో ఒకసారి చూద్దామా? అలాగే మీ ఇంట్లో పూజలు ఎలా చేశారు ఏంటిది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. అందరికీ మరొకసారి హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఓకే, ఎట్లా ఉందో చూద్దామా? ఈరోజు మా పూజ ఏంటి, ఎట్లా అయ్యేది, ఏంటిది మా పండగ ఏంటి, ఎట్లా చేసుకునేది. మొన్న ఉగాది చూశారు, ఈరోజు శ్రీరామనవమి చూశారు, ఎట్లా ఉంటుందో చూద్దాం. Let's go now.
పెట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై
మా ఇంట్లో రామయ్య తండ్రిని ఇట్లా అలంకరించుకున్నాం.
అలంకరించుకొని
ఏడి?
రాము,
రాముడు, లక్ష్మణుడు, సీతమ్మవారు, ఆంజనేయ స్వామి. ఆయన కంపల్సరీ ఉండాలి.
అక్కడ పట్టాభిషేకమైన సీతారాములు వారు పట్టాభిషేకులైన.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
డాడీ.
నాన్న, అమ్మ ప్రసాదం తీసుకురమ్మను.
మా ఏం చేసినావే? పానకం.
పానకం ఇంకా
చలివిడా ఇది?
ఇది చలివిడి నాన్న. ఈసారి కొంచెం లూజు లూజ్ అయ్యింది చలివిడి.
ఎందుకు?
ఏమో కొంచెం ఏమవుతుంది, అట్లేమి ఉండదులే, గట్టిగా అవుతుంది.
అప్పటికల్లా గట్టిగా అవుతుందా? పాయసంలాగా తాగాల?
కానీ ఈ పానకం తీసుకెళ్ళి డాడీకి ఇస్తా. లే లే, లే. ఇగో దీనికి బొట్లు పెట్టండి.
అమ్మ ఫోన్ పట్టుకొని కూర్చుంది.
అక్కి
ఆమా దాంట్లో ఏం వేసినావే?
దాంట్లోనా నువ్వు చెప్పు ఏమేమి వేస్తా.
కాదు, దాంట్లో ఏదో ఆకేసినావు.
తులసి.
అరే తులసాకు వేస్తారా?
తులసాకా? ఏమో నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మామిడికాయలు వేసి ఇంకా ఉగాది పచ్చడి.
మామిడికాయలు ఎవరన్నా వేస్తారా?
ప్రసాదం తీసుకురా.
తీసుకొస్తా.
ఇంకా మా మమ్మీ డ్రై ఫ్రూట్స్ తోటి ఏదో చేస్తుంది. ఏం చేస్తున్నాయి?
ఏం లేదు నాన్న,
ఓ డెకరేషను.
డెకరేషన్ అని కాదు, ఖర్జూరా దేవుడికి పెడతాం కదా. ఇది వడపప్పు ఆ చేతితో పట్టుకోవాలి నాన్న. డాడీకి ఇస్తావాను? డాడీకి
డాడా.
అసలు బొట్టే ఎవ్వరు పెట్టేటోళ్ళు లేరు.
ఇంకా బొట్టేటోళ్ళు లేరంటే ఎట్లా నాన్న? పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి నాన్న. జై శ్రీరామ్ అనాలా మరి?
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అందరికి. శ్రీరామ రామ రమేతి.
రమే రామే నమో
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది చలివిడి.
ఇప్పుడు స్టార్ట్ చేసేది పూజ?
కొంచెం లేట్ అయింది ఈరోజు.
కొంచెం లేట్ అయింది ఈరోజు.
టైం ఎంత అవుతుంది? 11:50 అవుతుంది.
కానీ
ఇలా అయినా ఇంకా తొందర అయిపోవాలి.
అది పానకం గిన్నెకు 5 బొట్లు పెట్టండి.
పానకం గిన్నె కంట బొట్లంట పెట్టు.
నేను పెట్టలే. కొబ్బరికాయ తీసుకో.
కొబ్బరి చిప్పలు ఈడొకటి ఈడొకటి పెట్టేస్తాం.
పెట్టేసి
కొంచెం ముందుకు జరపరాదా? అక్కడ ప్లేస్ ఉందిగా.
ఏంది మమ్మీ నీది? డాడీతో ఇప్పుడు గొడవ పడుతున్నావు.
గొడవ కాదు, డాడీకి తోస్తలేదంట, అక్కడ ప్లేస్ సరిపోతలేదంట.
పెద్ద కడదాం నెక్స్ట్ టైం.
గ్లాస్ తీసుకోవాలి కదా.
గ్లాస్ తీసుకో.
ఈ గ్లాస్ ఇది ఏందిరా నాకు అర్థం కాదు.
మా మమ్మీ తుమ్మితే కూడా ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది, ఎవరేమంటారు అని.
ఇది అలవాటు అయిపోయిందిరా.
తుమ్మితే దగ్గితే ఎక్స్క్యూజ్ మీ అంటారా?
నువ్వు జై శ్రీరామ్ అనరా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
అబ్బా, చెప్పురా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ రామ రమేతి చెప్పుకోండి ఇక.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఆకి చెప్పురా. సునీత చెప్పండి. నువ్వు చెప్పు, నేను చెప్పు అనుకుంటా. అది చెప్తే చాలా మంచిది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం శ్రీరామ రామ రామ రమేతి రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం
శ్రీరామ రామ రమేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.
ఓం
శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.
ఓం శ్రీరామ రామ రమేతి
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏం చేస్తున్నావు అమ్మ? మా అమ్మ ఫోన్ పట్టుకుని గెలుకుతా ఉంది. ఓ అమ్మ, రావా బయటికి? పోదాం పా. అమ్మా మమ్మీ.
శ్లోకం చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
రామ రామేతి
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రమే ఓం శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామ వరాననే. ఓం శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై
నాన్న హారతి తీసుకో చిన్నవా.
అక్క.
అమ్మ రామ.
దా.
అగ్గే దండం పెట్టుకున్నావారా?
నువ్వు తీసుకో, అది తీసుకో.
నా వ్యూవర్స్ కన్నయ్య లోపలికి వెళ్ళి దండం పెట్టుకో కన్నయ్య.
పై.
జై శ్రీరామ్ అను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అరే శ్రీరామే అంటున్నారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు పూజ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, సీతారాముల కళ్యాణం చూసుకోవడానికి మేము ప్రతిసారి వెళ్ళేది సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తాము. అక్కడ ఈరోజు సీతారాముల కళ్యాణం ఎలా అవుతుంది ఏంటిది అయితే నాకు మోస్ట్లీ నాకు తెలిసి అయిపోయి ఉంటుంది. ఇప్పుడు టైము లేట్ అయిపోయింది. సరే, ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. అలాగే ఈరోజు మళ్ళా మా కాలనీలో ఫస్ట్ టైం అవుతుందన్నమాట సీతారాముల కళ్యాణము. అయితే అంతటా మార్నింగ్ అయితే మా దగ్గర ఈవినింగ్ ఉంది. ఆ లగ్గపత్రిక కూడా ఆ లగ్గపత్రిక కూడా మీకు ప్రజెంట్ చేస్తాము.
మంచిగానే ఉంది.
అట్లాగే మా లగ్గం ఇప్పుడు అక్కడ ఆయన అక్కడ ఎట్లా లగ్గం చేస్తారు, మా కాలనీలో మా లగ్గం సీతారాముల లగ్గం ఎలా ఉంటుందో ఏందో చూద్దాము. ఒకసారి వెళ్దాం ఇంకా.
అవుతుందా కళ్యాణం?
అవుతుంది, అన్ని గల్లీలో గల్లీ గల్లీకి అవుతుంది.
మంత్రాలు వినిపిస్తలేవు. మన దగ్గర సాయంత్రం అన్నారు.
మన దగ్గర మెయిన్ గుడి ఉంది కదా రామాలయం బొడ్రాయి దగ్గర కూడా నైట్ అవుతుందంట లగ్నం.
ఆహా!
ఇక సరే, కానీ ఎక్కువ 99% మార్నింగ్ టైంలోనే అవుతుంది. భద్రాచలంలో కూడా మార్నింగ్ అవుతుంది.
ఆ! భద్రాచలంలో ఈ టైంలోనే అయితుంటది.
ఇంకా పొద్దుగాలనే అవుతుంది.
అంటే ఆ! సాయంత్రం తక్కువ.
తక్కువ అంటే నేను ఇక్కడనే చూస్తున్నాను సాయంత్రం. కానీ నేను అభియాన్ తీసుకుని వస్తా.
లేదా ఇక్కడ పోవడానికి?
ఇట్లా ఉంది, అలా పెట్టుకోవచ్చు అట్లా అది.
రాముల వారి కళ్యాణం. కనిపించట్లే, జనాలు ఎక్కువైపోయారు కదా.
మనసః కామమాకోతిం వాచః సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య మయ శ్రీ శ్రియతాం యశః కర్దమేన ప్రజా హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతావదాశ్వసాం పురుషాణం యః సుప్రచేతో భూత్వా జుహి సౌఖ్యం భవామ్యహం అస్మదాయ చ గోధాయ ధనదాయ మహాధనే ధనం మే దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్వాయావివోరదం ప్రజానాం భవస్మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే.
ఇక్కడ వెళ్దాం పద.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్వతే వైనతే సోమమపిబ సోమం పిబతు సోమం ధనస్య సోమనో మహ్యం దధాతు సోమని నక్రోధో నచాశ్చర్యం నలోభో నాస్వామతి భవంతి కృతపుణ్యాం భవతాం శ్రీసూక్తం జపేతదా దేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్నందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య గురుం సహజాం వందే ముకుంద ప్రియాం. లక్ష్మీ వరలక్ష్మీ
జై శ్రీరామ్.
సందర్భంగా విశేషంగా మాంగళ్య ధారణ కార్యక్రమం ఇక్కడ జరిగింది. అదేవిధంగా మిగతా కార్యక్రమం కూడా గురువుగారి సమక్షంలో జరుగుతున్నది. భక్తులందరూ కూడా ఇప్పటికే విశేషమైనటువంటి సంఖ్యలో విచ్చేశారు. మిగిలినటువంటి భక్తులు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. కొద్దిసేపట్లో మన సాయిబాబా దేవాలయ ప్రాంగణంలో విశేషమైన అన్నదాన కార్యక్రమం జరగబోతోంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భక్తులందరూ కూడా మాట్లాడుతున్నారామా, కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కొంచెం దయచేసి అందరూ కూడా కొంచెం మాట్లాడకుండా ఉంటే ఇక్కడ ఏం కార్యక్రమం జరుగుతోంది అనేటువంటిది మీకు కొంచెం అర్థమవుతుంది.
మన సీతారామస్వామి వారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా లోకరక్షణార్థం, ధర్మరక్షణార్థం, మన యొక్క భక్తజన సంరక్షణార్థం రామభద్రుడైనటువంటి రామచంద్రుడు సీతాదేవికి మాంగళ్యధారణ చేశాడు మన యొక్క క్షేమం కోసమే.
కట్నాలు రాపిస్తున్నా. పెళ్లి కాగానే మన పెళ్ళిళ్ళల్లో కట్నాలు రాపిస్తారు కృష్ణ.
నేను అట్లా అనుకోలే.
అదే అట్లనే రాపిస్తాడు. ప్రతిసారి రాపిస్తాడు. ఆడ అక్కిగాడు చూడు ఏందో చూస్తున్నాడు.
అక్కడ లగ్గం అవుతుంటే ఇక్కడ వచ్చేసి భోజనాలకు ఏర్పాట్లు చేస్తున్నారనమాట. ఇది అక్కడొకటి, ఇక్కడొకటి.
ఇది భోజనాలు అనమాట. ఆల్రెడీ టెంట్ ఇట్లా వేసేసి ప్రతిసారి వచ్చేది గుడి అనమాట.
డాడీ చూడమా నువ్వు.
అనిల్ కుమార్ గారు 511 రూపాయలు, అన్నవరాజు దాడయ్య 501 రూపాయలు, శ్రీ వెంకటేశ్వరరావు 1001, శ్రీ శ్రీనివాసాచార్యులు ఆచార్య గారు 500 రూపాయలు, జిఎస్ మల్లారెడ్డి గారు 501 రూపాయలు, ఆర్వి విష్ణుమూర్తి గారు 511 రూపాయలు, సిఎస్ చంద్రశేఖర్ గారు 1000 రూపాయలు, యశ్వంత్ కుమార్ గారు కృష్ణ గారు 501 రూపాయలు, ఆర్వి యాదగిరి గారు బౌద్ధరాయ స్వామి 600 రూపాయలు, యాదయ్య గారు కే 500 రూపాయలు, శ్రీనివాసాచార్య గారు 101 రూపాయలు, శ్రీనివాస్ గారు 100 రూపాయలు. దేవస్థానం అభివృద్ధి నిమిత్తం శ్రీ రమా సత్యనారాయణ స్వామి మరియు షిరిడి సాయిబాబా దేవస్థానం అభివృద్ధి నిమిత్తం తమ వంతు సహాయాన్ని దేవస్థానం కౌంటర్లో ఇచ్చి రసీదు పొందగలరు.